Hi friends.
ఈ లోకంలో ఎవరైతే మంచిగా బ్రతకాలని చూస్తారో వారే ఎక్కువ కష్టాలని అనుభవిస్తారు. అలా ఎందుకు జరుగుతుంది? ఎన్ని మంచి పనులు చేసినా, ఎంతమందికి సహాయం చేసినా చివరికి వారికే ఎక్కువ దుఃఖం కలుగుతుంది. అయితే మనిషి మరి ఎలా జీవించాలి? చేసిన మంచికి ఎప్పుడు ఫలితం కలుగుతుంది? ఒక మనిషి ఎంతవరకు సహాయం చేయాలి? ఎలాంటి సహాయం చేయాలి? మానవుడి అతి మంచితనం ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పూర్వం ఒక నగరంలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. ఆయన చాలా మంచివాడు. ఎదుటివారి బాధను చూసి తట్టుకోలేకపోయేవాడు. అడిగిన వారందరికీ సహాయం చేసేవాడు. అతని మంచితనాన్ని ఆసరాగా తీసుకొని చుట్టుపక్కల కొంతమంది మోసం చేస్తూ ఉండేవారు. అతని ముందు దొంగ ఏడుపులు ఏడుస్తూ తమ కష్టాలున్నాయని అబద్ధాలు చెబుతూ అతని దగ్గర నుంచి ధనం అప్పుగా తీసుకునేవారు. ఆ వ్యాపారి వాళ్ళ బాధను చూసి తట్టుకోలేక వాళ్ళు అడిగినంత ధనం ఇచ్చేసేవాడు. అలా కాలం గడిచేదే గాని అతని దగ్గర తీసుకున్న డబ్బును తిరిగి ఇచ్చేవారు కాదు. వ్యాపారి కూడా డబ్బును తిరిగి ఇవ్వమని గట్టిగా అడిగేవాడు కాదు. వాళ్ళే తిరిగి ఇస్తారు అంటూ ఎదురు చూస్తూ ఉండేవాడు. అలా కాలం గడిచింది. ఆ వ్యాపారి దగ్గర ధనమంతా తరిగిపోయి వ్యాపారం చేయటానికి కూడా డబ్బులు లేక పేదవాడైపోయాడు. ఇలా ఎందుకు జరిగిందో అతనికి ఏమీ అర్థం కాక ఏం చేయాలో పాలుపోలేదు. అప్పుడు అతని భార్య ఇలా ఎందుకు జరిగిందో ఎవరైనా పండితుణ్ణి కలిసి అడుగుదామని చెబుతుంది. అప్పుడు అతను ఆ గ్రామంలో ఉన్న ఒక మహర్షి వద్దకు వెళ్ళాడు. గురువు గారికి నమస్కరించి, గురుదేవా, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నేను కష్టాల్లో ఉన్న వారందరికీ సహాయం చేసి ధనవంతుడిగా ఉన్న నేను పేదవాడినైపోయాను. నేను కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేయడమే నా తప్ప? ఎవ్వరికీ సహాయం చేయకూడదా అని ప్రశ్నించి, మీరే నాకు ఏదైనా పరిష్కారం చెప్పండి అని అంటాడు. అప్పుడు ఆ మహర్షి, నాయనా, నువ్వు చాలా మంచివాడివి, అందరి మీద దయకలవాడివి. కానీ అవసరానికి మించి మంచిగా ఉండడం కూడా మనకు కష్టాలను కలుగజేస్తుంది. నువ్వు అందరూ కష్టాల్లో ఉన్నారని వారికి సహాయం చేసేవాడివి. కానీ అందరూ దానిని అలుసుగా తీసుకొని నీ ముందు బాధపడినట్లు నటించి నీ నుండి ధనం తీసుకున్నారు. అవును గురుదేవా, మీరు చెప్పిందంతా నిజమే. నా దుఃఖానికి కారణం నా అతి మంచితనమే. అందరికీ అడగగానే ఏమీ ఆలోచించకుండా నేను సహాయం చేశాను. కానీ గురుదేవా, నేను ఇప్పుడు ఏం చేయాలి? చెడ్డవాడిగా మారిపోవాలా? మంచిగా ఉంటే మంచి ఫలితం దక్కదా? ఈ లోకంలో అడిగిన వారికి సహాయం చేస్తే ఇలాంటి పరిణామాలే వస్తాయా అని అడిగాడు. అప్పుడు ఆ గురువు, నాయన, ఈ లోకంలో మంచివారికే ఎక్కువ దుఃఖం కలుగుతుంది. దానికి కారణం ఎదుటివారి కష్టాలను చూసి వెనక ముందు ఆలోచించకుండా సహాయం చేయడం. మనం చేసే సహాయానికి కూడా కొన్ని పరిమితులు ఉంటాయి.
దానిని అనుసరించే మనం సహాయం చేయాలి అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, గురుదేవా, కొంచెం అర్థమయ్యేలా వివరించి చెప్పండి అని అడుగుతాడు. అయితే నీకు చిన్న కథను చెబుతాను. దానిని విన్న తర్వాత నీకు బాగా అర్థమవుతుంది అని కథను చెప్పడం ప్రారంభించాడు. ఒక అడవి పక్కన ఉన్న గ్రామంలో ఒక గొర్రె ఉండేది. ఆ గొర్రె ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఆ తెల్ల గొర్రె తన పిల్లను చాలా ప్రేమించేది. తల్లి గొర్రె ఆ పిల్లకు మంచి మంచి మాటలు చెబుతూ పెంచేది. కానీ ఆ తల్లి అతి ప్రేమ కారణంగా ఆ పిల్ల గొర్రె మొండిగా తయారయ్యింది. తల్లి గొర్రె పిల్ల గొర్రెను చాలా జాగ్రత్తగా పెంచుకునేది. కానీ పిల్ల మాత్రం తల్లి చెప్పిన మాటలను అస్సలు వినేది కాదు. కానీ ఏం జరిగినా నా తల్లి చూసుకుంటాదిలే, నాకు ఏ కష్టం రానివ్వదులే అని అనుకునేది. మెల్లిమెల్లిగా ఆ పిల్ల గొర్రె తన బాధ్యతలు పూర్తిగా మర్చిపోయింది. ఒకరోజు ఆ గొర్రె పిల్ల ఆడుకుంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. అదే మొదటిసారి ఆ పిల్ల అడవిలోకి వెళ్ళడం. అడవిలో అందాన్ని చూసి ఆ గొర్రెపిల్ల ఆశ్చర్యపోయింది. అక్కడ ఉన్న పూల చెట్లు, పొదలు చూడగానే దానికి చాలా ఆనందం కలిగింది. అక్కడ ఆకులను తిని తన ఆకలిని తీర్చుకుంది. ఇక ప్రతిరోజు అడవిలోకి వెళ్ళడం మొదలుపెట్టింది. ఇలా రోజూ అడవిలోకి వెళ్ళి పూల మొక్కలను కొరకడం, పూల తోటలను పాడు చేయడం మొదలుపెట్టింది. దానికి ఏది ఆనందం అనిపిస్తే అదే పనిని చేసేది. దానికి ఏమాత్రం తెలియదు ఆ అడవిలో అందంతో పాటు ప్రమాదం కూడా ఉంటుందని. ఒక రోజున తన తల్లికి కూడా తెలిసిపోయింది, తన పిల్ల ప్రతిరోజు అడవికి వెళ్ళి పువ్వులను, మొక్కలను పాడు చేస్తుందని. అప్పుడు ఆ తల్లి ఆ తల్లి తన పిల్లను దగ్గరికి పిలిచి, నువ్వు ఆ అడవిలోకి వెళ్ళొద్దు. అక్కడ క్రూర మృగాలు ఉంటాయి. అవి నీపై దాడి చేస్తాయి. నీ ప్రాణాలకే ప్రమాదం వస్తుందని చెబుతుంది. కానీ తల్లి చెప్పిన మాటలు ఆ పిల్లకు ఏమాత్రం నచ్చలేదు. అమ్మా, నువ్వు భయపడకు. నన్ను ఏ జంతువు ఏమీ చేయలేదు. నన్ను ఎవరూ పట్టుకోలేరంటూనే ఆ అడవిలోకి పారిపోయింది. ప్రతిరోజు లాగానే ఆ అడవిలోకి వెళ్ళి అన్నిటినీ నష్టపరచడం మొదలుపెట్టింది. అదే రోజు ఒక సింహం అక్కడికి వచ్చింది. ఆ సింహం చాలా బలమైనది. కానీ చాలా దయ కలిగినది. చాలా మంచి స్వభావం కలిగినది. చిన్ని చిన్ని ప్రాణులను చంపేది కాదు. ఆ సింహం దృష్టి అక్కడే ఆడుతున్న గొర్రెపిల్ల మీద పడింది. దానిని చూసి సింహం ఆశ్చర్యపోయి, ఈ గొర్రెపిల్ల ఈ అడవిలోకి ఎందుకు వచ్చింది? దీ దీనికి క్రూర జంతువులంటే భయం లేదా? అన్ని మొక్కలను అనవసరంగా నష్టపరుస్తుంది. నేను కొద్దిసేపు ఇక్కడే నిలబడి వేచి చూస్తాను. అది నన్ను చూసి భయపడి వెళ్ళిపోతుంది అని అనుకుంటుంది. కానీ అలా జరగలేదు. సింహం చాలాసేపు ఎదురు చూస్తుంది. కానీ ఆ గొర్రెపిల్ల మాత్రం దాన్ని అస్సలు పట్టించుకోలేదు. అప్పుడు ఆ సింహం గొర్రె దగ్గరకు వెళ్ళి, నువ్వు అన్ని మొక్కలను పాడు చేస్తున్నావు. నీ ఆకలికి కావలసినంత తిని ఇక్కడి నుంచి వెళ్ళిపో. అన్నిటినీ ఎందుకు పాడు చేస్తున్నావు అని మందలిస్తుంది. అప్పుడు ఆ గొర్రెపిల్ల, నువ్వు నాకు ఏమీ చెప్పక్కర్లేదు, నేను ఇలాగే ఉంటాను. నాకు ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న సింహం, చిన్నపిల్ల కదా, తెలియక మాట్లాడుతుంది, నా గురించి తెలిసినట్లుగా లేదు, అందుకే నాకు భయపడటం లేదని అనుకుంటుంది. అప్పుడు ఆ గొర్రెపిల్ల, ఇంకా ఇక్కడ ఎందుకు నిలబడ్డావు? నా దగ్గర నుండి వెళ్ళిపో, నేను ఎవరికీ భయపడనంటూ ముందుకు వెళ్ళిపోయింది. ఇదంతా చూసి ఆ సింహం ఆశ్చర్యపోయింది. ఇదంతా అక్కడే చాటుగా ఉండి వింటున్న ఒక నక్క సింహం వద్దకు వచ్చి ఇలా అంటుంది. ఓ మహారాజా, నన్ను క్షమించండి. మీరు ఈ అడవికే మహారాజు, ఎంతో బలవంతులు. మీరు తలుచుకుంటే ఒక్క వేటుకే మీరు చంపేయగలరు. అలాంటిది ఆ గొర్రెపిల్ల మిమ్మల్ని అవమానించి మిమ్మల్ని ఏమాత్రం పట్టించుకోకుండా వెళ్ళిపోయింది. కానీ మీరు దానిని ఏమీ అనలేదు ఎందుకని అడుగుతుంది. అప్పుడు ఆ సింహం, నేను ఆ గొర్రెపిల్ల మంచిని కోరుకుంటున్నాను. ఆ చిన్నపిల్లపై నా బలాన్ని ఉపయోగించాలని నేను కోరుకోలేదు. అందుకే దానిని ఏమీ అనకుండా వదిలేశాను అని అంటుంది. అప్పుడు ఆ నక్క, మహారాజా, మీ మంచితనం, మీ దయాగుణం వల్ల ఆ గొర్రెపిల్ల బలం పెంచుకుంది. మీరంటే దానికి భయం పోయింది. మీ మంచితనాన్ని అది తప్పుగా అర్థం చేసుకుంది. ఈ అడవిలో మొక్కలను అది నాశనం చేస్తుంది. మహారాజా, చిన్న ప్రాణులపై బలం ఉపయోగించకూడదని నాకు తెలుసు. కానీ మరీ అంత మంచితనం కూడా పనికిరాదు. అప్పుడప్పుడు భయపెట్టడం కూడా చాలా ముఖ్యం. అతి మంచితనం కూడా మనల్ని ఎదుటివారి దృష్టిలో చేతకానితనంలాగా కనిపిస్తుంది. మహారాజా, ప్రజలతో మంచివాడిగా ఉండాలి. అలాగే అవసరం వచ్చినప్పుడు కఠినంగా కూడా ప్రవర్తించాలి. అప్పుడే మహారాజు అంటే భయం పుడుతుంది. అప్పుడే వారు ఏ తప్పులు చేయకుండా ఉంటారు అని చెబుతుంది. నక్క మాటలు విన్న సింహం, ఆ గొర్రెపిల్లను ఏ హాని చేయకుండా దానిని భయపెట్టి ఇక్కడి నుంచి పంపిస్తావా? అది నీ వల్ల అవుతుందా? భయపెడితే అది మన మాట వింటుందా అని అడుగుతుంది. అప్పుడు ఆ నక్క, మహారాజా, నేను అలా చేయగలను. నేను ఆ గొర్రెపిల్లను భయపెట్టి మళ్ళీ ఇటువైపు రాకుండా చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ సింహం, సరే అయితే నువ్వు ఇలా చేయగలిగితే నీకు మంచి బహుమతిని ఇస్తాను అని అంటుంది. సింహం మాటలు విన్న నక్క వేగంగా గొర్రెపిల్ల వద్దకు వెళ్ళి దానిపై దాడి చేసి గొర్రెపిల్లను క్రింద పడేసి, నువ్వు అడవిలోని మొక్కలను నాశనం చేస్తున్నావు, నేను ఇప్పుడు నిన్ను ఇదే అడవిలో చంపేస్తానంటుంది. నక్క మాటలు విన్న గొర్రె భయపడిపోయింది. గజగజ వణికిపోతూ, నన్ను క్షమించు, నన్ను వదిలేయ్, నన్ను వదిలిపెట్టు, నన్ను ఇక్కడి నుంచి వెళ్ళిపోనివ్వు, మళ్ళీ ఎప్పుడూ కూడా ఇక్కడికి రాను, ఇకపై నేను ఏ తప్పు చేయనని అంటుంది. అప్పుడు ఆ నక్క దాని పట్టును వదిలిచేసింది. ఇక వెంటనే ఆ గొర్రెపిల్ల దాని నుండి తప్పించుకొని పారిపోయింది. అలా తన తల్లి గొర్రె దగ్గరికి చేరింది. ఇక ఆ నక్క సింహం వద్దకు వెళ్ళి, మహారాజా చూశారా, బలంతో పాటు బుద్ధిని కూడా వాడాలి. అప్పుడే అందరూ మనల్ని గౌరవిస్తారు. అప్పుడే మనం మంచితనాన్ని చేతగానితనంగా భావించరు. ఆ నక్క మాటలు విన్న సింహం ఆ నక్క తెలివిని మెచ్చుకొని దానికి బహుమానం ఇచ్చింది. అటు తల్లిని చేరిన ఆ గొర్రెపిల్ల తన తల్లిని క్షమించమని వేడుకొని, అమ్మా, నేను నీ మాటలు వినలేదు. నువ్వు ముందే చెప్పావు ఆ అడవిలో క్రూర జంతువులుంటాయని. కానీ నేనే వినలేదు. ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది. ఇక మీదట నేను ఆ అడవిలోకి వెళ్ళను అని అంటుంది. ఇలా ఈ కథను చెబుతున్న మహర్షి ఆ వ్యాపారితో, నాయనా చూసావు కదా, మంచితనానికి కూడా కొన్ని పరిమితులుంటాయి. అందుకే అతి మంచితనం ఎప్పుడూ మంచిది కాదు. నువ్వు సహాయం చేయడం మానవద్దు. కానీ దానికి డబ్బులతోనే కాకుండా వాళ్ళ సమస్యలకు మాటలతో కూడా సమాధానం చెప్పవచ్చు. అది కూడా వారికి సహాయమే. డబ్బు వారికి అత్యంత అవసరమైతేనే డబ్బు సహాయం చేయాలి. ఇక ఒక వ్యక్తి గురించి, వారి సమస్య గురించి పూర్తిగా తెలిసిన తర్వాతే వారికి సహాయం చేయాలి. ఈ లోకంలో ఒక వ్యక్తి మంచిగా ఉంటూ సహాయం చేసినా అలాంటి వాడినే పిచ్చివాడిగా భావిస్తారు. ఎంత పెద్ద సింహమైనా దాని సహజత్వాన్ని విడిచి మంచిగా చెబితే దానిని కూడా ఒక చేతగానితనంగా భావించి దానికి ఏమాత్రం విలువనివ్వలేదు. ఇలా మహర్షి చెప్పిన మాటలను విన్న ఆ వ్యాపారి అతని కాళ్లకు నమస్కరించి ఇంటికి తిరిగి వెళ్ళిపోతాడు. అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ ధనాన్ని సంపాదించి అవసరాన్ని బట్టి సహాయం చేస్తూ చాలా సంతోషంగా తన జీవితాన్ని జీవిస్తున్నాడు. అయితే ఈ కథ ద్వారా మీరు తెలుసుకున్న సత్యం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.